జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేసిన వివాదాస్పద ప్రకటనల్లో రెండు చాలా తీవ్రమైనవి. ఒకటి, పార్టీని నడపడానికి డబ్బు కావాలి కాబట్టి సినిమాల్లో నటిస్తున్నానని. గతంలో ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలిత, విజయకాంత్ ఇలా చాలామంది రాజకీయాల్లోకి వచ్చాక సినిమాలు దాదాపు మానేశారు. వాళ్ళకు వ్యవధి ఎక్కడ దొరుకుతుంది? మీరు ఉప ముఖ్యమంత్రి లాంటి కీలక బాధ్యతలో ఉండి కూడా సినిమాల్లో నటిస్తున్నారు. సరే, నటులు నటించడం తప్పు కాదని నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను. కానీ అది నటన కోసము, ఆసక్తి కోసం అని కాకుండా ఏదో ప్రజల కోసము, డబ్బు కోసం అంటే డబ్బు సంపాదించడానికి సినిమాల్లో నటించడం అంటే ఏదైనా చేయొచ్చు అనేదే కనుక లెక్క అయితే చాలామంది చాలా వాదనలు చేస్తారు. ఒక 10 ఏళ్ల పార్టీ తర్వాత ఒక ఉప ముఖ్యమంత్రి 21 స్థానాలు ఇవన్నీ ఆ స్థితికి చేరిన తర్వాత మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి విరాళాలు వసూలు చేయరా? మీరు ప్రజల కోసం పనిచేస్తే ప్రజలు అభిమానంతో ఇవ్వరా? పైగా మీరు ఎన్నికల్లో అభ్యర్థులకు టికెట్లు ఇచ్చేటప్పుడు కూడా బాగా డబ్బు కలిగిన వాళ్ళు కావాలి, మా దగ్గర డబ్బు లేదు ఈ పద్ధతిలో మీరు చెప్పి హఠాత్తుగా వచ్చిన వాళ్ళకు కూడా చాలామందికి టికెట్లు ఇచ్చారు. నిజం చెప్పాలంటే ఇప్పుడు టికెట్లు తీసుకున్న ఎమ్మెల్యేలు చాలామంది మాకు సంబంధించిన వాళ్ళు కాదు, తెలుగుదేశం ఒత్తిడి మేరకు వాళ్ళందరికీ ఇచ్చాము అని కూడా మీరు మాట్లాడారు. ఇన్ని చేసిన తర్వాత ఇప్పుడు డబ్బులు అనేవి సమస్యగా ఉన్నాయి, డబ్బుల కోసం నటించాల్సి వస్తుందంటే ఇదేదో తాటి చెట్టు ఎందుకు ఎక్కావంటే దూడగడ్డి కోయడానికి అన్న చందంగా ఇది తయారవుతుంది. అంతకంటే తీవ్రమైంది, నా కులం మతం లేవు. కులం లేదంటే పోనీ ఒప్పుకుందాం, కులాల గురించి తరచూ మాట్లాడడం ఒకటి జరుగుతుంది. రెండోది, ఒక సామాజిక వర్గం నేపథ్యం మద్దతు లేకపోతే జనసేన నిలబడడం కష్టం. పైగా టీడీపీ కూడా ఆ కారణం వల్లనే పొత్తు పెట్టుకుందని ఎక్కువ మంది భావిస్తూ ఉన్నారు. అయినా ఆ విషయం పక్కన పెడితే కులం మతం లేదని ఎలా చెప్తారు మీరు? మాట్లాడితే సనాతనం అంటున్నారు. లౌకిక తత్వం అన్నప్పుడు మా మతం గురించి ఎందుకు మాట్లాడరు, మీకు మైనారిటీ లేనా అని కూడా మీరు పదే పదే అంటున్నారు. అసలు మీ వ్యవహారాల్లో సగం మతం చుట్టే తిరుగుతున్నాయి కదా. సంఘ పరివారు సనాతన మతము హిందుత్వ అనే నినాదం తీసుకున్న ఎన్డీఏకు మీరు ఒక విధంగా ఇది ప్రతీకలాగా మారి, ఫేస్గా మారి నాకు మతంతో సంబంధం లేదని ఎలా చెప్తారు? కాబట్టి పవన్ కళ్యాణ్ మాటల్లో గతంలో ఉన్న సూటిదనము, గతంలో అంటే ఒక దశలో అప్పుడు కూడా అస్పష్టత ఉండి ఉండవచ్చు, వ్యక్తి ప్రధానంగా ఉండవచ్చు, కానీ అప్పుడు కనీసం ఆయన ఒక ఆవేశపూర్వకమైన లేకపోతే ఆకట్టుకునే నినాదాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పటికి వచ్చేసరికి అది కూడా లోపించి సమర్థించుకోవడానికి ఏం చేస్తే అది ఎదుటి వాళ్ళ మీద దాడులు చేస్తే సరిపోతుంది, ఇది మాటల్లో విమర్శల్లో అని భావిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది మటుకు ఎల్లకాలం ప్రజాస్వామ్యంలో చెల్లుబాటు కాదు. మతపరమైన రాజకీయాల్లో అసలు ఎన్డీఏ మతపరమైన కూటమి, అఖండ భారత్లో ఉండే వాళ్ళందరూ హిందువులే నిన్న ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ చెప్పారు. దాన్ని మీరు ఏమైనా ఖండించగలరా? ఖండించలేరు. అందరూ హిందువులే అన్నాక ఇంకా మత రాజకీయాలు లేకపోవటం ఉంది ఇక్కడ. కాబట్టి ఈ రెండు ప్రకటనలు విధానపరంగా, పార్టీ పరంగా చాలా అభ్యంతరకరంగాను అవాస్తవికంగా కనిపిస్తున్నాయి.